రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలోనూ సమస్యల పరిష్కార వేదికగా గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు. Samarlakota మండలం పనసపాడు గ్రామంలో సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆధ్వర్యంలో పంచాయతీ దగ్గర గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభకి ముఖ్య అతిథిగా పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పాల్గొన్నారు. గ్రామస్తులతో అధికారుల సమక్షంలో సమస్యలపై ఎమ్మెల్యే చినరాజప్ప గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కార దిశగా కృషి చేయాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెద్దాపురం నియోజకవర్గంలో అభివృద్ధికి సుమారు ఇరవై కోట్ల రూపాయల నియోజకవర్గానికి వెచ్చించామని, ప్రతి గ్రామంలోని సిమెంట్ రోడ్లు, త్రాగునీరు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూస్తామని, గ్రామ సభల పట్ల గ్రామాల అభివృద్ధి జరుగుతాయని, ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆయన తెలియజేశారు. అలాగే వ్యక్తిగత సమస్యలు రెండు, రెవెన్యూ సమస్యలు రెండు వచ్చాయని పరిష్కార దిశగా కృషి చేస్తానని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, కూటమి నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన సర్పంచ్ గారు వెంకటేష్ గారు, ఎండిఓ గారు, అలాగే ఇంకా పెద్దలందరూ వచ్చారు. డిపార్ట్మెంట్ వచ్చింది, జనసేన వాళ్ళు వచ్చారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు, మహిళలందరూ వచ్చారు. అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. చాలా సంతోషం ఈరోజు మీ గ్రామంలో పనసపాడు గ్రామం, మరి ఈ గ్రామం నా సొంత గ్రామం అండి. ఎందుకంటే నేను రోడ్డు ఆ పక్కన ఉన్నాను, రోడ్డుకి ఈ పక్కన మీరున్నారు. నేను వచ్చిన కాడి నుంచి కూడా ఏదో కార్యక్రమం చేయాలని చెప్పి గ్రామాల్లో అన్ని కార్యక్రమాలు కూడా వెంకటేష్ గారి చేత చేయించాను ఇప్పుడు వరకునే. మళ్ళీ గత గత ఐదు సంవత్సరాల్లో కూడా మరి గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, మనకి ఏ పనులు అవ్వకపోయినా పంచాయతీ మన నుంచి వెంకటేష్ గారు కొన్ని వర్కులు చేపట్టాడు. ఇప్పుడైతే ఏదైతే మిగిలకుండా ఒక్క వర్క్ కూడా మిగలకుండా అన్ని వర్కులు చేయాలని సంకల్పంతో ఇవాళ మీటింగ్ పెట్టుకున్నాం. తొంభై లక్షలు నేను ఇచ్చేటప్పుడు తొంభై లక్షలతోటి రోడ్లు వేయడానికి రెడీగా ఉన్నాం. అది కాక ఇంకా కొన్ని రోడ్లు మరి పంచాయతీ నుంచి అయినా కూడా ఇవాళ మనం ఇవాళ మీ ద్వారా ప్రపోజల్ తీసుకోవడం జరిగింది. అంటే అన్ని వర్కులు కూడా మీ గ్రామంలో ఏ వర్కు లేకుండా రెండు సంవత్సరాల్లో మొత్తం సెవెంటీ పర్సెంట్ పనులు అయిపోతాయి మీ అన్నీ కూడా. అలాగే కరోనా విషయాలకు వచ్చినప్పటికీ కళ్యాణ మండపం ఒకటి చెప్పారు మీరు, మన వెంకటేష్ గారు నాలుగైదు కళ్యాణ మండపాలు చెప్పాడు. నా ఉద్దేశం ఏంటంటే అందరికీ కడతాను కానీ ఒక పెద్ద కళ్యాణ మండపం అందరూ పెళ్లి చేసుకునేలాగా, అన్ని క్యాస్టులు ఒకటి కట్టుకునేలాగా ఇక్కడ ఒక కళ్యాణ మండపం ఇస్తాను నేను. ముందు ముందు ఇది కట్టుకోండి, తర్వాత కమ్యూనిటీ చెన్నై అన్నాయి మన తర్వాత చేయొచ్చు. ముందు ఇది పెద్దదే, నేను ఇప్పుడు తొందరలోనే వారం నెలలు మూడు నెలల్లో నేను పని మొదలెడతానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే హౌస్ సైట్స్ విషయానికి వచ్చినప్పటికి ఇప్పుడు కొన్ని సైట్లు ఇచ్చాం, మన హాస్పిటల్ వెనకాల ఇచ్చామని చెప్పారు. ఇప్పుడు దాన్ని కూడా పరిశీలిస్తాను బిల్డింగ్లు కట్టుకోవడానికి. ఇప్పుడు అయితే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఇల్లు ఇచ్చిన వాళ్ళు, సైట్లు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టుకుంటానంటే నాలుగు లక్షలు ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు ఇల్లు సైట్ లేనివాడికి ఎలిజిబుల్ పర్సన్ ఎవరైతే ఉన్నాడికి మూడు మూడు సెంట్లు సైట్ ఇస్తానన్నాడు, నాలుగు లక్షలు ఇల్లు ఇస్తానన్నాడు. అంచేత ఎవరైతే జెన్యున్ క్యాండిడేట్స్ ఉన్నారో అందరికీ కూడా ఇల్లు ఇస్తాం, సైట్లు ఇస్తాం. ఏదైతే ఇప్పుడు వీళ్ళ సైట్లు నాకు చెప్పారో హాస్పిటల్ వెనకాల ఉందో అన్నీ కూడా ఒకసారి పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే మన ఆ, ప- రైతు సంబంధించిన సమాచారం చెప్పాడు, నాకు కాగితం రాసేమని. దాని ఇది వేరే అది వేరే, దాని మీద సర్వే చేయించి రోడ్డు బ్రహ్మాండంగా చేసి ఆ దాన్ని కూడా గ్రా- రైతుకు సంబంధించిన రోడ్డు కూడా ఏంటని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ గ్రామం మరి మంచి గ్రామం, మీ గ్రామంలో డెవలప్మెంట్కి వేళ టౌన్కి దగ్గర అవుతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఇది కాకినాడకి దగ్గరలోనే మంచి గ్రామంగా తయారవుతుంది. అందుచేత మీరు అందరూ కూడా మా బాగా ఉండి డెవలప్మెంట్ చేసుకునే బాధ్యత తీసుకోవాలి. మరి ఎక్కడ చూసినా మీకు తెలుసు, పద్నాలుగు పంతొమ్మిదిలో మరి అనేక రోడ్లన్నీ కూడా ఆ రోజు నేను వేయించాను. మళ్ళీ కొంత గ్యాప్ వచ్చినా పంచాయతీ నుంచి కొన్ని రోడ్లు వేయించాం. ఈవేళ మొత్తం టోటల్ సెవెంటీ పర్సెంట్ రోడ్లు అంటే పూర్తిగా రో- అన్ని రోడ్లు కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంచేత అన్ని కూడా రోడ్లు వేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వెంకటేష్ గారు కూడా మరి సర్పంచ్ అయిన కాడ నుంచి కూడా ఏదో కార్యక్రమం చేయాలనుకుని నేను వస్తున్నాను, ఒక డ్రైన్ నడుస్తుంది ఏంటంటే పంచాయతీ నుంచి అని చెప్పాడు. అలాగే చాలా కార్యక్రమాలు రోడ్లు పంచాయతీలు చిన్న చిన్నవన్నీ కూడా పంచాయతీ నుంచి తీసుకోవడం జరిగింది. నేనైతే ప్రత్యేకంగా మీ గ్రామానికి తొంభై లక్షలు ఇచ్చాను. అన్ని గ్రామానికి ముప్పై లక్షలు ఇస్తే మీ గ్రామానికి ఆ వర్కులు మనం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దీని అన్ని కూడా గ్రామ పంచాయతీ బయ సభలో అంటే పంచాయతీ వేరు, ఈ బ- ఇవాళ సభ వేరు, ఈ సభలో అందరూ కూడా ఆమోదించవలసిందిగా తప్పటి కొట్టవలసిందిగా కోరుతున్నాను. మీకు ఎప్పుడైనా సరే ఏ సమ ఏ సమస్య ఉన్నా దాని దగ్గర రండి, సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళండి, మీ పనులన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఎక్కడ ఇబ్బంది లేదు. ఏ సమస్య వచ్చినా అప్పుడు ఆయన రెవెన్యూ స- సమస్య చెప్పాడు, ఆ రెవెన్యూ నా దగ్గరికి వస్తే నేను అది కూడా పరిష్కారం చేస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇచ్చాడో పెన్షన్లు ఇచ్చాడో, పెన్షన్లు అయిపోతున్నాయి. ఇలా హౌసింగ్ కూడా పోస్టులోకి వచ్చేస్తుంది. ఇంకా ఏదైతే ఆరు సూత్రాలు ఇచ్చాడో మనం మీకు తెలుసు కదా, మేము ప్రచారం చేసాం ఆరు సూత్రాలు, అవన్నీ కూడా ఆరు కూడా మేము ఇంప్లిమెంట్ తొందరలోనే చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.